Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగాను నేను చెప్పండి. మన kakinadaలో gated community new independent 2bhk house అయితే sale కు ఉందన్నమాట. అదైతే మీకు కంప్లీట్ house డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మరి వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. స్టార్టింగ్ వచ్చేసి మీరు గేట్ ఎంట్రన్స్ చూసారు కదా. సో గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి ఇక్కడ ఇవన్నీ కూడా హౌసెస్ అనేది ఒక కాలనీలా అనమాట. సో అలా మీకు అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే పిల్లలు ఆడుకోవడానికి కానీ లేదంటే చాలా డీసెంట్గా మనకి చక్కగా ఉంటాయన్నమాట హౌసెస్. ఇక్కడ ఏంటంటే మనకి ఇది నేను చూపించబోయే house ఇప్పుడు వచ్చేసి సౌత్ ఫేసింగ్. మీకు నార్త్ ఫేసింగ్లో కూడా చూపించాను హౌసెస్, అవి కూడా మీకు sale కు ఉన్నాయి. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. సో మీకు నార్త్లోను సౌత్లోను హౌసెస్ కావాలి, 2bhk 3bhk కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. నేను డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తాను. మీకు డైరెక్ట్లీ వచ్చి హౌస్ని విజిట్ చేయాలన్నా లేదా house మీరు కొనాలనుకున్నా మీరు కాంటాక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో house ఎంట్రన్స్ గేట్ అయితే మనకి ఈ విధంగా ఇచ్చారు. ఇప్పుడు నేను చూపించబోయే 2bhk house already నేను నార్త్లో 3bhk house ఎలా ఉంటుంది అనేది మీకు షేర్ చేశాను, అది ఒకసారి చూడండి. ఇదంతా కూడా మనకి గేట్ ఓపెన్ చేయగానే పార్కింగ్ ఏరియా అలా వచ్చిందనమాట. సో లెఫ్ట్ సైడ్లో మనకి ఈ విధంగా స్టెప్స్ వచ్చి స్టెప్స్ కింద కూడా మనకి స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. అవుట్ సైడ్ లుక్ అంతా మీకు ఇలా వస్తుంది. అండ్ ఇక్కడ మనకి ఒక 3 అడుగుల వరకు సందు ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ మనకి వుడ్ అంతా కూడా లైక్ టేక్ యూజ్ చేసామని అయితే చెప్పారు. సో ఎంట్రన్స్ డోర్ అయితే చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. కంప్లీట్ house అంతా కూడా మీరు ఫ్లోరింగ్ టైల్స్ చూడొచ్చు, ఒకటే థీమ్తో మెయింటైన్ చేశారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ లివింగ్ ఏరియా ఇదంతా కూడాని మీకు ఒక విండో వస్తుంది. విండో దగ్గర మనకి స్లైడింగ్ మెస్ కూడా ఇచ్చారు. అండ్ ఈస్ట్లో ఒక ఎంట్రన్స్ కూడా మీకు ఈ విధంగా ఉంది. అండ్ టీవీ యూనిట్ చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆల్టెక్ కానీ షో లైట్స్ కానీ ఇదంతా కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ మనకి ఇక్కడ వాల్కి ఒక ఆర్గనైజింగ్ గ్లాస్తో ఒక కబోర్డ్ అయితే ఇచ్చారనమాట. సో ఇంకా బెడ్రూమ్ దగ్గరకు వస్తే ఈ విధంగా ఇక్కడ ఆర్చ్లా వచ్చింది. అండ్ గుమ్మాలన్నీ కూడా మనకి గ్రానైట్ గుమ్మాలు అయితే వచ్చాయన్నమాట. సో చూసారు కదా, బెడ్రూమ్లో ఆల్టెక్ అయితే మాత్రం మామూలుగా లేదు. సో ఆల్టెక్ అలాగే మీకు డ్రెస్సింగ్ కూడా ఒక మిర్రర్ ఇచ్చారు, డ్రెస్సింగ్ ఏరియాలో మనం యూజ్ చేసుకునేలాగా చాలా బ్యూటిఫుల్గా అరేంజ్ చేశారనమాట. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి 185 గజాల్లో ఉంది. అండ్ 1650 SFT అనమాట.
సో బెడ్రూమ్స్ కొలతలు అవన్నీ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రతి విండోకి కూడా మీకు మెష్ డోర్స్ వచ్చాయి, యూపీవీసీ విండోస్ వచ్చాయి. అండ్ ఇదంతా కూడా మీరు చూడొచ్చు, మొత్తం అంతా కూడా ఆల్టెక్ అదంతా. So attached bathroom. ఇంకా కబోర్డ్స్ విషయానికి వస్తే చాలా బ్యూటిఫుల్గా స్లైడింగ్ డోర్స్ అయితే ఇచ్చారు చూడండి. ఇందులో మనకి లాకర్స్లా యూజ్ చేసుకోవడానికి కబోర్డ్స్ కూడా ఇచ్చారనమాట. వీటికి మనకి కీస్ కూడా ఉన్నాయన్నమాట. సో చాలా బాగుంది house అయితే. మీరు కొనాలి అనుకుంటే కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అండ్ అలాగే మెజర్మెంట్స్ కూడా ఇస్తాను. కబోర్డ్స్ కూడా చాలా ఎక్కువగా మనకి స్టోరేజ్ లాగా ఇచ్చారనమాట. సో విండోస్ చూసారా, ఈ విధంగా మనకి మెస్ డోర్స్, స్లైడింగ్ డోర్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు 2 BHK కొనాలనుకున్నా లేదా 3 BHKలో కూడా ఉన్నాయి, సౌత్లో నార్త్లో కూడా ఉన్నాయి. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. సో ఇక్కడ చూడండి మనకి టైల్స్ కానీ లైక్ ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఎవరైనా house కొనాలనుకున్నా, కొనే ప్లానింగ్లో ఉన్నా కూడా వాళ్ళకి తప్పకుండా యూజ్ అవుతుంది కాబట్టి షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో ఈ విధంగా మనం లివింగ్ రూమ్ అలాగే బెడ్రూమ్ కూడా చూసేసాం కదా. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఆల్టెక్ ఇదంతా కూడా చూసారు కదా. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్తే రైట్ సైడ్లో పూజా రూమ్ వచ్చింది, టీవీ యూనిట్కి బ్యాక్ సైడ్ అనమాట. సో పూజా రూమ్ కూడా చాలా ఎక్కువ స్పేస్ అయితే వచ్చింది, బ్యూటిఫుల్గా ఉంది కబోర్డ్ కూడాని. అండ్ దీనికి ఎదురుగానే లైక్ రైట్ సైడ్లో మనకి బెడ్రూమ్ అయితే వచ్చిందనమాట. ఫస్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూసేసాం కదా, 2 BHK కాబట్టి ఇది సెకండ్ బెడ్రూమ్. డోర్స్ ఇవన్నీ కూడా మనకి ఏంటంటే వుడ్ అంతా టేక్ యూజ్ చేసామని అయితే చెప్తున్నారు. వావ్, బ్యూటిఫుల్గా ఉంది థీమ్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కానీ ఆల్టెక్ కానీ షో లైట్స్ కానీ నిజంగా చాలా బాగున్నాయి. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. సో ఇక్కడ చూడండి మీరు కబోర్డ్స్, ఒక బెడ్రూమ్లో ఉన్న థీమ్స్ కానీ కబోర్డ్స్ కానీ ఇంకొక బెడ్రూమ్లో కాకుండా డిఫరెంట్ థీమ్స్ అయితే ఇచ్చారనమాట. చాలా బాగున్నాయి. అండ్ డిజైన్ అయితే లైక్ 3D print ఉంటుంది కదా, సో అలా అయితే కనిపిస్తుంది రియల్గా చూసినప్పుడు. అండ్ ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్. వావ్, టైల్స్ అయితే మాత్రం డిఫరెంట్ థీమ్ కదా, చాలా బాగుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి వస్తే మనకి ఇది డైనింగ్ ఏరియా. సో డైనింగ్ ఏరియాలో కూడా మనకి ఒక వాష్ బేసిన్ ఇచ్చారు. అండ్ ఆల్టెక్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఒక గ్లాస్ కబోర్డ్ కూడా ఇచ్చారనమాట.
మీకు ఏంటంటే house కొనాలి అనుకుంటే బ్యాంక్ లోన్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో లోన్ ద్వారాగా మీరు house అయితే కొనుక్కోవచ్చు. ఈ house ప్రైస్ వచ్చేసి 85 lakhs అయితే చెప్తున్నారు. సో ఇది మీకు ఫైనలా ఇంకా తగ్గుతుందా లేదా అని మోర్ డీటెయిల్స్ కోసం కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సో కిచెన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు కిచెన్ అంతా కూడా. సో మోడ్యులర్ కిచెన్ కాబట్టి మనకి ర్యాక్స్ అయితే ఆబ్వియస్లీ వస్తాయి కదా. సో ర్యాక్స్ కానీ ఇదంతా కూడా చాలా బాగుంది. థీమ్ కలర్ కూడా చాలా మంచిగా ప్లాన్ చేశారనమాట. ఆల్టెక్ అంతా కూడా చాలా బాగుంది. సో కౌంటర్ టాప్ ఇదంతా కూడా మీరు చూడొచ్చు. సో ఇది సౌత్ ఫేసింగ్ house, 188 గజాల్లో కట్టారు అండ్ 1650 SFT అనమాట. మీకు ఈ house ప్రైస్ వచ్చేసి 85 lakhs అయితే చెప్తున్నారు. అడ్రస్ అయితే మన kakinadaలో విఎస్ లక్ష్మి డిగ్రీ కాలేజ్ దగ్గరలో ఉందన్నమాట. Gated community independent house. And kitchen నుంచి మనకి ఈ విధంగా ఇక్కడ ఒక ఎంట్రన్స్ ఉంది కదా. సో ఇక్కడ అవుట్ సైడ్కి వస్తే మనకి ఇలా కామన్ బాత్రూమ్ వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ అయితే హౌస్కి బ్యాక్ సైడ్ మనకి కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఎక్కువ స్పేస్తో కట్టారనమాట. సో ఇక్కడ మనకి స్పేస్ చాలా ఎక్కువ ఉంది, వాష్ ఏరియా ఉంది, వాషింగ్ మిషన్ అది మనం సెట్ చేసుకునేలాగా. అండ్ ట్యాప్ కూడా ఇచ్చారు, వాష్ బేసిన్ కూడా ఇచ్చారనమాట. సో ఇది కంప్లీట్ house. మీకు నచ్చిందా మరి? అయితే కొనాలనుకుంటున్నారా? డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తున్నాను, కాంటాక్ట్ చేయొచ్చు. సో I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని. వాళ్ళకి సంబంధించి మీకు ఐడి కార్డును కూడా నేను షేర్ చేస్తున్నాను మోర్ డీటెయిల్స్ కోసం. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.